సినిమాల్లో టెంపుల్స్ మిస్టరీని ఛేదించడానికి కార్తికేయ ఉన్నాడు. మర్డర్స్ మిస్టరీని ఈజీగా సాల్వ్ చేయడానికి అడవిశేష్ లాంటి హీరోలు ఉన్నారు. ఇప్పుడు మీరు చూడబోయే వార్త కూడా ఒక మిస్టరీ గురించే. మరి ఈ మిస్టరీని ఛేదించడానికి ఎవరు వస్తారు? అసలు ఆ మిస్టరీ ఏమిటి, ఏమిటి దాని సంగతి చూసేద్దాం. ఎస్, మీరు చూస్తున్న మిస్టరీకి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఎస్, ఇదే ఈ గొయ్య ఇప్పుడు మిస్టరీగా మారింది. అక్కడి ప్రజలకు చెమటలు పట్టిస్తోంది, భయపెడుతోంది, అధికారులను తలలు పట్టుకునేలా చేసింది. ఇదేమిటి ఇంత గొయ్యికి అంత సీనుందా అని ఈజీగా తీసి పారేయొద్దు. సో మిస్టరీ లాంటి మాటలు ఎందుకు అని కూడా అనుకోవద్దు. ఇదెవరో తీసిన గొయ్యి కాదు, ఆకాశం నుంచి ఏదో శకలం భూమి మీద పడ్డంతో ఏర్పడ్డ గొయ్యి అని చెప్పి తెలుస్తోంది. మీరు వింటున్నది నిజమే. ఆకాశం నుంచి ఒక భారీ శబ్దం చేస్తూ భూమి మీద ఒక శకలం పడ్డంతో ఈ 6 అడుగుల గుంత ఏర్పడినట్టుగా చెప్తున్నారు.
இங்கே தான் போயினேக்குது.
அது அங்க கல்லு போட்ட வாசம்.
இல்லை
அங்கே.
பயந்துங்கிறோங்க என்ன ஏதுன்ட்டு.
வந்தா சரி, இவங்களை கேட்டேன் நான்.
அரை அடி கடகால வெட்ட முடியுதில்ல இந்த இடத்துல.
இல்லை சார், இப்போல்லாம் சூடு தெரியல, கீழே தெரியுது.
TamilNadu రాష్ట్రం తిరుపత్తూరు జిల్లా జోలార్పేటలో ఈ గుంత పెద్ద దుమారం రేపుతోంది. అక్కడి జనాన్ని వణికిస్తోంది. ఏదో తెలియని శక్తి భూమి మీదకి వచ్చిందంటూ జనం పుకార్లు రేపారు. ఊరికి కీడొచ్చింది, దానికి ఇదే సంకేతం అంటూ తలలు పండిన వారు చెప్పడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
வேறு வேறு
ఇక ఈ విషయం ఆ నోటా ఈ నోటా ఊరంతా పాకి అధికారుల చెవిలో పడింది. దీంతో అధికారుల విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. పలుమార్లు ఘటనా స్థలానికి వచ్చి పరిశీలించారు. అసలేం జరిగిందో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అయినప్పటికీ మిస్టరీని ఛేదించలేకపోయారు. కలెక్టర్ సైతం ఘటనా స్థలానికి వచ్చి గొయ్యిని చూశారు. ఎవరూ భయపడాల్సిన పని లేదంటూ అక్కడి జనానికి ధైర్యం చెప్పారు. మరోవైపు గుంతలో ఉన్న శకలానికి సంబంధించిన శాంపిల్స్ని అధికారులు సేకరించారు. ఆ శాంపిల్స్ ద్వారా ఈ గుంత మిస్టరీని ఛేదించే పనిలో పడ్డారు. మొత్తంగా ఈ పెద్ద గొయ్యి వ్యవహారం తమిళనాట హాట్ టాపిక్గా మారింది. చుట్టుపక్కల జనం పెద్ద ఎత్తున వచ్చి ఈ గుంతను విచిత్రంగా చూస్తున్నారు. రకరకాల స్టోరీలు అల్లుతున్నారు. ఒకరు సైన్స్ అంటుంటే ఇంకొకరు తెలియని శక్తి అంటూ మాట్లాడుతున్నారు. మరి శాంపుల్స్ సేకరించిన అధికారులు ఏం తేలుస్తారో చూడాలి. సినిమా రేంజ్లో ఏమైనా ట్విస్ట్ ఇస్తారేమో చూడాలి.
வேறு வேறு கறி ஆயிட்டு. இல்லை, கவர்லேயே போட்டுக்குதுடா, கவர்லேயே போட்டுக்குது. சரி. தேவையில்ல.